హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే రైల్వే మ్యూజియంని రైల్వే స్టేషన్లో చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. మేము ఎక్కడ చూసామంటే కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంది కదా మనకి హైదరాబాద్లో, అందులో చూసామండి. మామూలుగా అయితే ఎప్పుడు రైల్వే స్టేషన్లో టెన్షన్ టెన్షన్గా వచ్చేస్తాం, కానీ ఎప్పుడు ఇలా రైల్వే మ్యూజియం ఉంది అని అయితే మేము ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఆ రోజు ఏమైందంటే షిరిడి నుంచి హైదరాబాద్కి, అంటే కాచిగూడ రైల్వే స్టేషన్కి, మళ్ళీ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి వైజాగ్కి మాకు ఇంటర్ కనెక్టింగ్ ట్రైన్స్ ఉన్నాయండి. సో దానివల్ల మాకు మధ్యలో గ్యాప్ సిక్స్ అవర్స్ ఉండింది. సో అందుకని చెప్పి మేము ఏం చేయాలో తెలియక కొన్ని హైదరాబాద్ హైదరాబాద్లోనే ప్లేసెస్ చూసాము. చూసాక ఇంకా లాంగ్ వెళ్దామంటే మళ్ళీ ట్రైన్ ఎక్కడ మిస్ అవుతామో అని భయమేసి ఇంకా రైల్వే స్టేషన్కే వచ్చేసాం. రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియక అటు ఇటు చూస్తుంటే మాకు ఈ మ్యూజియం కనిపించింది. సరే కదా వెళ్దామని చెప్పి వెళ్ళేటప్పటికి ఎంట్రన్స్ టికెట్ ఫైవ్ రూపీస్ అన్నారు. సరే అని చెప్పి ఇంకా పే చేసేసి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక ఇంకా అన్నీ కంప్లీట్గా మనకి ఓల్డెన్ డేస్లో ఎలా రైల్వేస్ ఉండేవి, ఎలా మ్యాన్ పవర్ అనేది యూస్ అయ్యేది, ఎలా వాళ్ళు కమ్యూనికేషన్ చేసేవారు. ఇప్పుడులా మనకంటే టెలిఫోన్స్, మొబైల్స్, ఈ ఫ్యాక్స్, మెయిల్ అన్నీ ఉన్నాయి కదా, అప్పట్లో అలాంటివి ఏమి ఉండేవి కాదు. సో వాళ్ళు ఎలా కమ్యూనికేట్ చేసేవారు, ఎలాగా మ్యానుఫ్యాక్చర్ చేసేవారు ట్రైన్స్ అన్నీ ఉన్నాయండి. సో ఏ టు జెడ్ మనకి రైల్వే ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఇక్కడే ఉందండి. మీరు ఎప్పుడైనా అటువైపుగా కాచిగూడ వెళ్తే ఈసారి చూడండి.